Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను మా ఇంట్లో దివాళీ కిడ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను. మా పిల్లలతో ఫస్ట్ దివాళీ చాలా ఎక్సైటెడ్గా చేసుకున్నాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
దివాళీ రోజు
నేను ఇలా సింపుల్గా హాఫ్ శారీ వేసుకున్నా, స్టిచ్ చేయించుకుని ఒక శారీని ఇలా కన్వర్ట్ చేసుకున్నా నేను. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ఇంకా
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. కిడ్స్తో ఏమైనా ఫెస్టివల్ సెలబ్రేషన్ అంటే చాలా హడావిడి ఉంటుంది.
పై
ఇంకా పిల్లలకి చాలా అల్లరి కూడా ఎక్కువైంది. సో రెడీ చేయడం కూడా బాగా కష్టమవుతుంది.
ప్రతి
ప్రతి స్టేజ్లోని వీళ్ళ అల్లరి ఎక్కువ అవుతుంది కానీ తగ్గడం లేదు. ఇషి, ఐరా, ఇయాన్ ముగ్గురు ఒకే చోట ఉండడం వల్ల ఇంకా అల్లరి బాగా ఎక్కువ చేస్తున్నారు. ఇషి అండ్ ఐరాకి ఇలా మంచి పట్టు లంగాలు వేసాము ట్రెడిషనల్గా, చాలా క్యూట్గా ఉన్నారు. ఇయాన్ బాబుకి ఇలా క్యాజువల్ డ్రెస్. ఇషి అండ్ ఐరా పట్టు డ్రెస్ కాంబినేషన్ మా సిస్టర్ సెలెక్ట్ చేసింది. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తప్పకుండా.
ఇషి పాప
చూసారు కదండి ఎంత క్యూట్గా ఆడుకుంటుందో. ఇలా పిల్లలంతా రెడీ అయిన తర్వాత మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, మెమొరబుల్గా ఉంటుందని.
అండ్
ఇది ఫస్ట్ దివాళీ కూడా కదా. లక్కీగా పిల్లలు కూడా ఫొటోస్ అండ్ వీడియోస్కి బాగా పోజ్ ఇచ్చారు ఏడవకుండా. సో ఫ్యామిలీ అంతా చక్కగా మంచి పిక్స్ తీసుకున్నాము.
సింపుల్గా
ఇంట్లో అయినా ఇలా ఫెస్టివల్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా.
అండ్ ఎప్పుడు
మేము కపుల్స్గా ఇలా దివాళీ సెలబ్రేషన్ చేసుకున్నాము, బట్ కిడ్స్తో ఇలా చేసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మెయిన్ థింగ్ దివాళీ ఫెస్టివల్కి క్రాకర్స్ కాల్చుకోవడం. పిల్లలు చాలా చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళని ఎక్కువగా క్రాకర్స్ కెమికల్స్కి ఎక్స్ ఎక్స్పోజ్ చేయకుండా మేము వెంట వెంటనే వాళ్ళని లోపలికి షిఫ్ట్ చేసేసాము.
ఎక్కువ
సౌండ్ వచ్చే దివాళీ సామాన్లు కాల్చకుండా మామూలుగా చిన్న క్రాకర్స్ లాంటివి కాల్చాము.
చిన్న క్రాక్
వాళ్ళు కూడా ఎక్కువ భయపడలేదు వాటికి.
మేము
కాస్త చీకటి పడిన వెంటనే కూడా ఈ సెలబ్రేషన్ అనేది స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే అందరూ కూడా సౌండ్ వచ్చే క్రాకర్స్ అవి కాలుస్తారు కదా, అవి వింటే పిల్లలు బాగా భయపడిపోతారని మేము ముందుగానే సిక్స్ ఓ క్లాక్కే చీకటి పడిన వెంటనే కొన్ని కొన్ని క్రాకర్స్ అలా ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసాము. సో పిల్లలకి అసలు సౌండ్స్ వల్ల ప్రాబ్లం ఏమి అవ్వలేదు. మేము క్రాకర్స్ కాల్చుకుంటూ కూడా మంచి మంచి ఫొటోస్ తీసుకున్నాము. నా ఛానల్ని మీరందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
నా
నాకు ఇప్పటి వరకు టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు.
నా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను బాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నా ఛానల్లో చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, రెసిపీస్ ఉన్నాయి, సింపుల్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి అన్నీ చెక్ చేయండి.
పిల్లల్ని ఎక్కువ క్రాకర్స్కి ఆ స్మెల్కి ఎక్స్పోజ్ చేయకూడదని చెప్పేసి వాళ్ళని లోపలికి పంపించేశాక మా చెల్లి నేను ఇద్దరు కలిసి కొంచెం సేపు క్రాకర్స్ కాల్చుకున్నాము.
చిన్నప్పుడు
నుంచి నా ఫేవరెట్ ఫెస్టివల్ అంటే దివాళీ. దివాళీ వస్తుందంటే ఎప్పుడు క్రాకర్స్ తీసుకొస్తారా ఇంటికి అని అలా ఎదురు చూస్తూ ఉండేదాన్ని. ఫైనల్లీ అందరికీ హ్యాపీ దివాళీ. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను నేను.
ఈ వీడియో
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అందరికీ బాయ్.
నా
ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా thanks.